ఉద్యోగంలో పదోన్నతి రావాలంటే చక్కటి ప్రతిభ కనబరచాలి, ఏళ్లకేళ్లు కష్టపడాలి. కానీ విధుల్లో చేరిన 5 నెలల్లోనే ప్రమోషన్ పొందింది సరిహద్దు భద్రతా దళానికి చెందిన 21 ఏళ్ల యువ కానిస్టేబుల్ శివాని. తాజాగా అవుట్ ఆఫ్ టర్న్ ప్రమోషన్ పొందిన ఆమె హెడ్ కానిస్టేబుల్ హోదాను అందుకుంది. భద్రతా దళాల్లో పనిచేసే ఉద్యోగులు సాధించిన అసాధారణ ఘనతలను గుర్తింపుగా ఈ అరుదైన ప్రమోషన్ ఇస్తారు. తద్వారా 6 దశాబ్దాల బీఎస్ఎఫ్ చరిత్రలో అతి తక్కువ సమయంలో ఈ పదోన్నతి సొంతం చేసుకున్న తొలి మహిళా కానిస్టేబుల్గా చరిత్రకెక్కింది శివాని. ఈ నేపథ్యంలో ఈ యువ కానిస్టేబుల్ గురించి తెలుసుకుందాం. భద్రతా దళం, రైల్వేస్ వంటి ప్రభుత్వ సంస్థల్లో పనిచేసే ఉద్యోగుల అసాధారణ ఘనతలకు గుర్తింపుగా ఇచ్చే గౌరవమే అవుట్ ఆఫ్ టర్న్ ప్రమోషన్. యుద్ధంలో వాళ్ళు చూపిన తెగువ, ఆటల్లో కనబరిచిన ప్రతిభ మొదలైన అంశాలను పరిగణనలోకి తీసుకుని వారికి ఈ పదోన్నతి కల్పిస్తారు. అలా శివాని తన క్రీడా ప్రతిభతో ఈ అరుదైన ప్రమోషన్ని సొంతం చేసుకుంది. ఇటీవలే బ్రెజిల్లో జరిగిన ప్రపంచ విశ్వ ఛాంపియన్షిప్లో పాల్గొన్న ఆమె ఈ క్రీడల్లో రజత పతకం గెలుపొందింది. తద్వారా విధుల్లో చేరిన 5 నెలల్లోనే కానిస్టేబుల్ నుంచి హెడ్ కానిస్టేబుల్గా ప్రమోషన్ పొందింది. ఇలా బీఎస్ఎఫ్ చరిత్రలో ఇంత తక్కువ సమయంలో అవుట్ ఆఫ్ టర్న్ ప్రమోషన్ పొందిన తొలి మహిళా కానిస్టేబుల్గా చరిత్రకెక్కింది శివాని. అంతేకాదు, గత 22 ఏళ్లలో ఈ గౌరవం అందుకున్న రెండో బీఎస్ఎఫ్ కానిస్టేబుల్గాను ఘనత సాధించింది. దీంతో BSF director general Daljit Singh Chaudhary ఆమె యూనిఫామ్కు రిబ్బన్ అలంకరించడంతో పాటు ఆమె ప్రతిభను కొనియాడారు. శివాని సాధించిన ఈ అరుదైన ఘనత ఆమెకు వ్యక్తిగతంగానే కాదు, ఇటు బీఎస్ఎఫ్లోకి అడుగు పెట్టాలనుకునే మహిళలకు స్ఫూర్తినిస్తుంది అంటూ ఆమెపై ప్రశంసలు కురిపించారు. వండ్రంగి కూతురు. కుటుంబ నేపథ్యంతో సంబంధం లేకుండా రక్షణ రంగంలోకి అడుగుపెడుతున్న అమ్మాయిలు ఎంతోమంది ఉన్నారు. కానీ శివాని కూడా ఇదే కోవకు చెందుతుంది. ఉత్తరప్రదేశ్లోని దాద్రి అనే ప్రాంతానికి చెందిన ఆమె ఓ వండ్రంగి కూతురు. అంతేకాదు, తన కుటుంబంలో నుంచి సాయుధ దళాల్లోకి అడుగుపెట్టిన తొలి వ్యక్తి కూడా ఆమె. ఆటలన్నా శివానికి మక్కువ ఎక్కువ. ఈ ఏడాది జూన్లో సరిహద్దు భద్రతా దళంలో విధుల్లో చేరిన శివాని ప్రస్తుతం పంజాబ్లోని 155వ బెటాలియన్లో పనిచేస్తుంది. ఓవైపు విధులు నిర్వహిస్తూనే మరోవైపు ప్రపంచ విశ్వ ఛాంపియన్షిప్ కోసం సన్నద్ధమైంది. ఈ క్రమంలో ఇటీవల బ్రెజిల్లో జరిగిన పోటీల్లో రజతం పతకం గెలుచుకుని కానిస్టేబుల్ నుంచి హెడ్ కానిస్టేబుల్గా పదోన్నతి పొందింది. తద్వారా ఎంతోమంది యువత, మహిళల్లో స్ఫూర్తి నింపింది.